హలో అందరికీ, welcome back to our channel. క్రిస్పీగా గారెలను ఇంట్లో ఉన్న వాటితోటే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎప్పుడు పెసర్లతోటే కాకుండా, మసాలా వడ కాకుండా ఈ రకంగా నల్ల శనగలతోటి క్రిస్పీగా ప్రిపేర్ చేసుకుంటే గారెలు అనేవి చాలా టేస్టీగా వస్తాయి. ఇవి హెల్దీ కూడా అండి. నల్ల శనగలతోటి ఈ రకంగా ఒక్కసారి గారెల్ని ప్రిపేర్ చేసుకోండి. టైం కూడా ఎక్కువ తీసుకోదు, తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు, హెల్దీ కూడా అండి. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాం రండి. నల్ల శనగల్ని మనం చేయాలనుకుంటే ముందు రోజే మార్నింగ్ నానపెట్టేసుకోవాలి. ఇవి ఎక్కువ ఎంత నానితే అంత మంచిది. అందుకే ముందు రోజే మార్నింగ్ నానపెట్టేస్తే నెక్స్ట్ డేకి ఆఫ్టర్నూన్ అయినా ఈవినింగ్ అయినా ఇలా స్నాక్స్ లాగా గారెలు చేసుకోవచ్చండి. ఇవి నానిన తర్వాత ఇవి నెక్స్ట్ డే మార్నింగ్ ఈ రకంగా త్రీ టైమ్స్ వీటిని శుభ్రంగా కడిగేసి సగం సగం మిక్సీ జార్లోకి వేసేసి వీటినైతే మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టేటప్పుడు ఒక స్పూన్ వాటర్ ఉంటే సరిపోతుందండి. ఎక్కువ వాటర్ వేయకుండా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసి ఇంకో మిక్సీ జార్లోకి కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం అల్లం ముక్కను కూడా వేసుకోవాలి. అందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ దాకా వాముని వేసుకోవాలండి. ఇప్పుడు దీన్నైతే మిక్సీ పట్టేసి ఈ రకంగా పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని అయితే గారెల పిండిలోకి ఈ రకంగా వేసుకోవాలి. మీకు సరిపడా కారాన్ని తగ్గట్టుగా మీరు మిర్చి వేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి అల్లం పేస్ట్ను కొద్దిగా వేసుకోవాలి. బియ్యపిండిని టూ టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలి. బియ్యపిండి వేస్తే చాలా క్రిస్పీగా వస్తాయి గారెలు అనేవి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, సరిపడా కారాన్ని వేసుకోవాలి. ఉప్పు కూడా సరిపడా వేసుకోవాలండి. దీంట్లోకి సన్నగా తురిమిన ఆనియన్ ముక్కన్నైతే వేసుకోవాలి. మీరు ఉప్పు కారం కొంచెం సరిపడా చూసుకొని వేసుకోండి, పచ్చిమిర్చి తగ్గట్టుగా. ఒకవేళ పచ్చిమిర్చి ఎక్కువగా వేస్తే కారం తక్కువ వేసుకోండి, పచ్చిమిర్చి వేయకుంటే కారం వేసుకుంటే సరిపోతుంది. దీన్ని గారెల పిండిని అయితే మంచిగా కలుపుకోవాలండి. ఇందులోకి వాటర్ వేయకుండానే పిండి అనేది ఈ రకంగా ఉండాలి. ఇలా గారెల్లా ఒత్తుకొని ఒకసారి ట్రై చేసి చూడాలండి. తర్వాత గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టేసి సరిపడా ఆయిల్ హీట్ అయ్యే వరకైతే ఈ గారెల పిండిని పక్కన పెట్టి ఉంచాలి. ఆయిల్ అనేది వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక్కొక్కటిగా ఈ రకంగా వేసుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో వేసుకుంటే ఈ రకంగా బాగా నురుగులాగా వచ్చేసి పొంగిపోతాయి. అందుకే కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ గారెలు అనేవి రెండు పక్కల కాల్చుకోవాలి.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి తిప్పుతూ ఈ రకంగా క్రిస్పీగా వచ్చేలాగా అయితే ఫ్రై చేసుకోవాలండి. గారెలనేవి ఈ రకంగా కలర్ మారిన తర్వాత ఇవి క్రిస్పీగా అనిపిస్తాయి. అప్పుడైతే వీటిని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా హెల్దీగా ఈ రకంగా గారెలను అయితే ప్రిపేర్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడైనా స్నాక్స్లోకి పిల్లల కోసమైనా పెద్దల కోసమైనా ఇలా చేసేస్తే అప్పటికప్పుడే తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు, హెల్దీ కూడా. నా వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.